సంక్షేమం పుట్టినిల్లు తెలుగుదేశం పార్టీ.
మెడికల్ గ్రాడ్యుయేట్స్ అండి. మేము డాక్టర్లుగా చదువుకొని కూడా ఈ రోజు రోడ్ల మీద నిలబడాల్సిన అవసరం మాకు లేదు. మేమందరికీ సేవ చేయాలని చెప్పి రూపాయి స్టైఫండ్ లేకపోయినా కూడా మేము ఆల్రెడీ సంవత్సరం చేసి వచ్చామండి. ఇంకో సంవత్సరం చేయమంటున్నారు. మాకు న్యాయంగా చేయాలి అంటే మేము చేసేవాళ్ళమే. ఈ రోజు మొన్న నేషనల్ డాక్టర్స్ డే అండి. ఆ రోజు అసలు అత్యంత కిరాతకంగా మమ్మల్ని ఒక కుక్కల్లాగా ఈడ్చుకొని వెళ్ళారు. అప్పటికే అర్ధరాత్రి 12 వరకు ఉన్నాం మేము. ఆడపిల్లలైనా కూడా మేము ఉన్నాము. మాకేం అవసరం అండి రోడ్ల మీద ఎక్కేలాగా? మా వైపు ఒకవేళ న్యాయం లేదు, మేము తప్పు చేసామే అనుకోండి, ఇలా మేము రోడ్లు ఎక్కాల్సిన అవసరం మాకేంటి? లేకపోతే మేము నోరు మూసుకొని ఉంటాం కదా. న్యాయం ఉన్నా కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు. గవర్నమెంట్ మాకు సానుకూలంగానే ఉందని చెప్తున్నారు, కానీ ఆ సానుకూలత మా వరకు చేరట్లేదు. మాకు ఎందుకు న్యాయం జరగట్లేదు? 14 నెలల నుంచి తిరిగి తిరిగి అలసిపోయామండి. కొన్ని మేము చచ్చిపోతాము, కొన్ని అప్పుడు మా తర్వాత వాళ్ళకి న్యాయం చేస్తారా చెప్పమనండి. చచ్చిపోవడానికి కూడా మేము రెడీగానే ఉన్నాం. 27 ఏళ్ళండి ఇంట్లో కూర్చొని ముష్టి అడుక్కుంటున్నాము, చెప్పమనండి.